హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నీళ్ళలోకి దిగిపోయాను. ఎందుకంటే నా కాళ్ళు చెప్పులు ఉన్నాయి, ఎందుకంటే నాకు బెల్ట్ వేస్తుంది, లేదంటే కుట్టుకుపోతుంది. నా ఫ్లోటింగ్ చూడండి. భలే ఉంది.
ఏంటది?
రాయి.
చూపి.
గోల్డెన్ రాయి.
గోల్డెన్ రాయా?
అంటే డైమండ్ రాయి.
ఓకే.
ఇంకో పద్దు.
ఏంటది?
చేపలు.
ఉన్నాయా? చేపలు ఉన్నాయా? హలో ధ్రువాన్, పడుకో.
కూర్చుని పోతాను, కాలు చాపుకుని.
కూర్చుని పో.
వా. ఇప్పుడు చూడండి, ఒక్కొక్క I mean ఈ గోళీ నువ్వు ఎక్కడైనా వేసే నేను కనిపెడతా. ఏ నేను చూసినప్పుడు కాదు, నేను చూడనప్పుడు.
మొన్న వాడు తిరుగు.
ఓకే ఓకే
ఓకే. కనిపించలేదా?
ఆగు.
మా వ్యూవర్స్కి కనిపిస్తుంది, కనిపించలేదా? ఇంకా కనిపించలేదా? అరే రే రే రే. అరే రే రే రే. అక్కడే పెడుతున్నా కనిపించలేదు నీకు. ఎదురుగుండా అదే ప్లేస్లో. Right hand, right hand, where is your right hand?
రాజు.
Where is your right hand? Finding.
ఇప్పుడు నేను వేస్తా, నేనే కనబడు.
Slowly open. Get up and get in.
ఇప్పుడైతే మనం స్నానం చేయడానికి వెళ్దాం, పదండి. అదే వా, అది చూడండి, భలే ఫ్లోట్ అవుతున్నాయి నీళ్ళు, చూడడానికి భలే ఉంది.
Amarendra Baahubali అను నేను. Sit sit.
Super ఉంది.
ఎక్కడ? అక్కడ కాదురా. అరే మరి కూడా నువ్వు రాజుబాబు అంటువా, నాకు అర్థం కావట్లేదురా. హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ధ్రువన్ అయితే సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడండి. మనము ఇప్పుడు ఒక మంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత బాగున్నాయో వాటర్. చాలా స్లోగా ఉంది ఇవాళ, నిన్నైతే చాలా ఫ్లోటింగ్ ఉంది. బట్ ఎనీవే మనమైతే ఇప్పుడు ఈ కొండల్లో మనము స్నానం చేయడానికైతే వచ్చేసాము. ధ్రువన్ హాయ్, ఏం చేస్తున్నావు నాన్న?
హాయ్, నేను ఆ ఉయ్యాల ఊగడానికి.
ఓహో ఉయ్యాలా, టేక్ కేర్ నాన్న, జాగ్రత్త, రాళ్ళు ఉన్నాయి, స్లోగా ఊగు, ఓకేనా?
3 2 1.
2 1 గో. సూపర్గా ఉంది కదా. నీకేమనిపిస్తుంది ధ్రువన్? ఇంత మంచి సెలయేరు, వాటరు, స్టోన్స్, చెట్లు, ఉయ్యాల, ఎంత బాగుందో చూడండి. లొకేషన్ అద్దరిపోయింది కదా.
చాలా బాగుంది.
మీరు కూడా వచ్చేయాలనుకుంటే వచ్చేయండి.
నాకు నాకైతే స్విమ్ చేయాలి.
స్విమ్మింగ్ చేయాలని ఉంది, నాకు కూడా అలానే ఉంది. ఏం చేస్తాం, ఇప్పుడైతే మనం కొంచెంసేపు చేపలు పడదామని టవల్ కూడా తెచ్చుకున్నాం అండి. చూడండి టవల్. చేపలు ఉన్నాయంటారా?
ఇక్కడ చేపలు కూడా ఉంటాయి, వీటిలో ఏమో తెలియదు.
చేపలు ఉన్నాయంటారా? చూద్దాం.
ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి, సరే చేసేద్దాం, ఏదో ఒకటి చేసేయాలి చేపల్ని. ఏమంటావు ధ్రువన్?
అమ్మ కూడా ఒకటి ఉంది.
ఏది ఎక్కడుంది చూద్దాం పద.
చేపల్లారా మీరు ఎక్కడ ఉన్నా దొరకండి ధ్రువన్కి, మిమ్మల్ని పులుసెట్టుకుంటాడు. ఏమంటావు ధ్రువన్?
అంతేగా అంతేగా.
ఏమీ లేవు కానీ స్టోన్స్ వాటర్ అయితే అదిరిపోయినాయి అండి. చూడండి చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే.
దామ్మా
చూసేయండి మరి మీరు, ఇంకెందుకు ఆలస్యం. Water falls, nature, super location. వా అద్దరిపోయింది కదా, ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. ఏంటది?
స్నానం చేయడం
ఇలా రా, ఇటు వెళ్ళాలి, ఈ స్టోన్స్ నుంచి వెళ్దాం. కూర్చో, కూర్చుందాం. నీ చెప్పులు ఉన్నాయి కదా, బెల్ట్ వేసుకున్నావా? వేసుకుంటేరా.
వాటర్లో దిగుదాం బాబా.
మనం చేసేది అదే కదా ఇప్పుడు, వాటర్లోనే చేసేది, దిగేది, దూకేది, అన్నీ పిండేది, ముక్కేది, లేచేది, కథం కదా.
అటు వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం. దా.
వద్దులే అమ్మా, అటు నుంచి వెళ్దాం.
ఎందుకమ్మా ఎందుకమ్మా?
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయ్యో బాబోయ్, ముడి తడిసిపోయింది, ముడి తడిసిపోయింది.
ఉండండి ఒక నిమిషం, ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరేంటో ఇప్పుడు మేము ఏం చేస్తున్నామా తెలుసుకో అని అడ్డంగా పెట్టాం.
మమ్మీ ఇప్పుడు ఏం చేస్తుందంటే స్విమ్ చేయబోతుంది. ఇంకోండి వాటర్ ఎంత ప్యూరిఫైయర్గా ఉందో,
ఉండు చెప్తా. అడ్డంగా పెట్టు ఫోను, వీడియో రెడీయా?
రెడీ.
చూసారా మేము ఎక్కడున్నాము?
Water falls,
hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎంత బాగున్నారో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏం లేదండి, మేము ఇప్పుడు రాజమండ్రికి దగ్గరలో, అంటే దగ్గర అంటే దగ్గర కాదు, ఒక 300 kilometres ఉంటుంది.
Odisha
ఒరిస్సా బార్డర్లో ఉన్న మోటిగుంట అనే ప్లేస్లో ఉన్నాను. మోటిగుంట దగ్గర ఈ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే మీరు కావాలంటే చూడొచ్చు, మన కాళ్ళు మనకి కనిపిస్తాయి.
ప్యూరిఫైడ్.
ఇంతకంటే ప్యూరిటీ ఎక్కడ దొరుకుతుంది? మన హైదరాబాద్లో అయితే అస్సలు అంటే అస్సలు దొరకదు. కానీ ఇప్పుడు మేము దీంట్లో స్నానం చెయ్యాలి,
చేయండి.
అనుకో.
ఇందులో చేపలు కూడా ఉన్నాయి.
చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ ఉన్నట్టున్నాయి ఇందులో. భయం వేస్తుంది, పాములు కూడా ఉండొచ్చు మేబీ.
అమ్మ పీత.
పీతలు లేవురా, నువ్వు భయపెట్టకు నన్ను. ధ్రువన్, వీడియో తీస్తున్నావు కదా, నన్నే ఫోకస్ చేస్తున్నావా?
ఎస్, దూకే.
రా, ఏంటండి దూకలేనురా, దూకలేను, కాలం వంగిపోయింది.
ఆ? నేను దూకేస్తా. నేను దూకేస్తా, ఎప్పుడు చేస్తా.
ఫ్లాట్గా ఉంటాయా?
జంబలు అక్కడ జారుంటాయా? ఎంత ప్యూరిఫైడ్ ఉందో. నా కాళ్ళే కనిపిస్తున్నాయి నాకు. అటు సైడ్ అయితే ఏం కనిపించలే.
అడంటున్నాడు.
నా దగ్గర అయితే బాగుంది. అటు సైడా?
Dhruvan, go and get my slippers first.
అయ్యా బాబా,
ఇది ఇచ్చే ఫోన్.
నువ్వు అందులో ఫ్లాగ్ చేసుకో.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నామండి. ఇప్పుడు మేము ఇక్కడ వాటర్ ఫాల్స్కి వచ్చామండి. ఇక్కడ వాటర్లో మా కాళ్ళతో మేము ఎంజాయ్ చేస్తున్నాడు ధ్రువన్. షూటింగ్ విత్ ప్యారలల్గా ఇది చేస్తున్నాడు. ఎంజాయ్మెంట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మూడు వేస్లో వెళ్తున్నది. 1 2 3 కనిపిస్తున్నాను. నా మెట్టి పడిపోయింది, అయినా దొరికేసింది. అదే సముద్రంలో అయితే గయా గయా గయా. ధ్రువాన్, ఆ పైన పెట్టవా, గట్టు పైన?
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇక్కడ వాటర్ ఫాల్స్ వచ్చినాయి. సో మేము ఇక్కడైతే స్నానం చేయబోతున్నాం. ఇది ఎక్కడంటే, అమ్మ ఇది ఎక్కడ?
ఆంటీ నడు.
ఆంటీ ఇది ఎక్కడ?
ఈ ఊరు
ఈ మోతిగూడెం దగ్గర అంట. ఈ మోతిగూడెం గోదావరి దగ్గర అంట.
మోతిగూడెం గోదావరి.
సో మేము ఇక్కడైతే స్నానం చేయబోతున్నాం. భలే ఉంది.
ఇంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి.
నేను మా మమ్మీ మదర్కి అమ్మ ఒక గిఫ్ట్ తయారు చేసా.
ఏంటి?
అదే వీడియో.
ఇవాళ మదర్స్ డే వీడియో. నిన్న నైట్ నాకు తెలియకుండా.